హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఉద్యోగులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఇక ముఖ్యంగా గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా 2025 సంవత్సరానికి భారత ప్రభుత్వ ఉద్యోగులకు ఒక కొత్త అధ్యయనం అయితే రిలీజ్ చేశారన్నమాట, ప్రారంభించారనుకోవచ్చు. ఎందుకంటే చాలా కాలంగా కొనసాగుతున్న ఉద్యమాల ఫలితంగా సో మనకు పాత పెన్షన్ పథకం ఓపీఎస్ తిరిగి తీసుకురావాలని డిమాండ్ ఇప్పుడు వాస్తవ రూపం దాల్చబోతుంది అనమాట. చాలామంది ఉద్యోగులకు, పెన్షన్లు అయితే ఎదురు చూస్తున్నారు. సుప్రీంకోర్టు యొక్క చారిత్రక తీర్పు లక్షలాది ఉద్యోగులకు మరియు వారి కుటుంబాలకు ఆనందాన్ని తెచ్చిందనమాట. దీని ఫలితంగా వారి భవిష్యత్తు ఆర్థిక భద్రత మరింత సుగమమైంది. ఇది నిస్సందేహంగా ఒక చరిత్రమైన అధ్యయనం చెప్పుకోవచ్చు. చెప్తున్నారు ఏంది సుప్రీంకోర్టు అని చూద్దామండి. పాత పెన్షన్లో ఏముంది అసలు అంటే, పాత పెన్షన్ అనేది ప్రభుత్వ సంక్షేమ వ్యవస్థ. ఇందులో ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత ఖచ్చితమైనటువంటి ఆర్థిక సాయం లభిస్తుంది. ఇక ఈ వ్యవస్థలో చివరికి పొందిన మూల వేతనం ఆధారంగా పెన్షన్ లెక్కించబడుతుంది. అతిపెద్ద ప్రయోజనం ఏంటంటే ఇందులో ఉద్యోగులు ఎలాంటి అదనపు కాంట్రిబ్యూషన్ చేయాల్సిన అవసరం కూడా లేదని చెప్తున్నారు. అదేవిధంగా మొత్తం బాధ్యత ప్రభుత్వానికి. దీనివల్ల మార్కెట్ హెచ్చుతగ్గులు లేదా ఆర్థిక అస్థిరతకు పెన్షన్ మొత్తం పైన కూడా ప్రభావం చూపు. అంతేకాకుండా కుటుంబ పెన్షన్ సౌకర్యం ఉండడం వల్ల ఉద్యోగి మరణం తర్వాత అతని కుటుంబం ఆర్థిక భద్రత అయితే పొందుతారనమాట. కొత్త పెన్షన్ పథకం ఎందుకు వివాదాస్పదమైందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే 2004లో ప్రారంభించారు, దీన్ని ఎన్పిఎస్ అంటారు. సో ఇందులో వచ్చేసి ఉద్యోగుల జీతం నుండి ఒక నిర్దిష్టమైన భాగాన్ని తీసి మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు. దీనివల్ల పెన్షన్ మొత్తం మార్కెట్ల పనితీరుపై ఆధారపడి ఉంటుంది. ఇది ఉద్యోగులకు ఒక రకమైన అనిశ్చితి ఉంటుంది అనమాట. ఆడ పెరిగితే ఇక్కడ పెరుగుతుంది, లేదంటే లేదు. మార్కెట్లో మాంద్యం కారణంగా చాలామందికి ఆశించిన పెన్షన్ రాలేదు. అందుకనే దేశవ్యాప్తంగా ఉద్యోగ సంఘాలు పాత పెన్షన్ తిరిగి తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఇక సుప్రీంకోర్టు తీర్పు ప్రభావం ఎంతవరకు ఉంటుంది ఏందని చూద్దామండి. ఈ కేంద్ర ప్రభుత్వం అంటే ఉద్యోగులకు సంబంధించి మాత్రమే కాకుండా ఇందులో వచ్చేసి రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు కూడా కొత్త ఆశ అయితే ఇచ్చిందనమాట. ఈ పదవి విరమణ తర్వాత ఆర్థిక భద్రత పొందడం ఉద్యోగుల ప్రాథమిక హక్కు అని చెప్పేసి తీర్పు అయితే స్పష్టంగా తెలియడం జరిగింది. సామాజిక న్యాయం మరియు ఉద్యోగులకు సంక్షేమం వైపు ఒక పెద్ద అడుగు అయితే వేసినట్టు చెప్తున్నారు. భవిష్యత్తులో ఉద్యోగులకు ఆకర్షణగా అయితే పెంచుతుంది. సో ముఖ్యంగా ఆర్థిక ప్రయోజనాలు మరియు లెక్కించే పద్ధతి కొత్త వ్యవస్థలో ఉద్యోగులు తమ చివరి మూల వేతనం ఏదైతే ఉందో అందులో 50% పెన్షన్ అయితే పొందుతారు. దీని క్రమం తప్పకుండా డిఏ అంటే కరువు భత్యం జత చేయబడుతుందని. ఉదాహరణకు ఒక ఉద్యోగికి మూల వేతనం అనేది 50,000 అయితే అతను నెలవారికి 25,000 పెన్షన్ అయితే తీసుకుంటాడనమాట. అంతేకాకుండా గ్రాట్యుటీ సెలవులు, నగదీకరణ మరియు ఇతర పదవి విరమణ ప్రయోజనాలు అయితే యథావిధిగా లభిస్తాయని చెప్పేసి ఒక అప్డేట్ అయితే మనకైతే రావడం జరిగిందండి. ఈ పెన్షన్ జీవితాంతం లభిస్తుంది మరియు ఉద్యోగి మరణం తర్వాత అతని భార్య లేదా భర్త కుటుంబ పెన్షన్ సౌకర్యాన్ని అయితే పొందుతారనమాట. ప్రభుత్వ ఉద్యోగుల స్పందన. ఈ తీర్పుతో దేశవ్యాప్తంగా ఉద్యోగ సంఘాల్లో ఆనందం వెల్లివిరిసింది. చాలా సంవత్సరాల నుంచి డిమాండ్ నెరవేరడంతో నాయకులు దీనిని న్యాయం గెలుపుగా అభివర్ణించారు. ఈ నిర్ణయం ప్రస్తుతం మరియు భవిష్యత్తు తరాలకు ఒక రక్షక కవచంగా పనిచేస్తుందని వారు అంటున్నారు. ముఖ్యంగా మహిళా ఉద్యోగులకు ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే వారి ఆర్థిక పరిస్థితి పురుషుల కంటే తరచుగా బలహీనంగా అయితే ఉంటుందన్నమాట. ముందున్న సవాళ్ళు ఏమిటి? ముఖ్యంగా ఈ చరిత్ర నిర్ణయం వల్ల ప్రభుత్వ ఖజానా పైన అదనపు ఆర్థిక భారం పడుతుంది. సో అయితే దీనిని సామాజిక భద్రతను నిర్ధారించడానికి అవసరమైన ఖర్చుగా పరిగణిస్తున్నారు. ఇక సరైన ప్రణాళికలు నిర్వహణ ద్వారా కూడా ఈ సవాళ్ళను ఎదుర్కోవడం సాధ్యమని నిపుణులు అయితే భావిస్తున్నారు అనమాట. పాత మరియు కొత్త పెన్షన్ వ్యవస్థ మధ్య సులభంగా మార్పు చేయడానికి ప్రభుత్వం ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ని అయితే తయారు చేయడం అయితే అవసరం ఉందన్నమాట. ఒక గుడ్ న్యూస్ అనమాట ఈ తీర్పు వల్ల.